హైదరాబాద్ ప్రజాభవన్లో సోమవారం సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం పథకం కింద సివిల్స్ రెండు వేల ఇరవై ఐదు మెయిన్స్ కి ఎంపికైన అభ్యర్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల ప్రోత్సాహక చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించిన అభ్యర్థులను సన్మానించారు. ఈ సందర్భంగా భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు మాట్లాడుతూ సివిల్స్ పరీక్షల్లో ప్రతిభ కనపరుస్తున్న అభ్యర్థులకు ప్రోత్సాహక చెక్కులు అందించడం, విజయవంతమైన అభ్యర్థులను గౌరవించడం ద్వారా మరింత మంది యువత స్ఫూర్తి పొందుతారని తెలిపారు.
ప్రభుత్వం చేయలేని ప్రోత్సాహాన్ని మరి బోనస్ ముప్పై ఐదు వేల మందికి అందించడమే కాకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా ఈ రాష్ట్రంలో మీకు చదివించినటువంటి తల్లిదండ్రులకు పేరు తెచ్చే విధంగా, ఈ రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా మీరు ఎదగాలని ప్రోత్సాహాన్ని అందించేటువంటి సహకారాన్ని అందిపుచ్చుకొని మరి ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా ఇంకా ముందుకు సాగాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయ అందించే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు, రవాణా శాఖ బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సహచర శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారికి, గడ్డం వినోద్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా సల ప్రభుత్వ సలహాదారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సిఎండి బలరాం గారు, డైరెక్టర్ గౌతమ్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.